పోలవరం R&R ప్యాకేజీకి సంబంధించి సమస్యలను పూర్తి చేస్తానని ఏలూరు టీడీపీ, బీజేపీ, జనసేన, ఎన్డీఏ కూటమి పార్లమెంట్ అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. నియోజకవర్గంలోని కుక్కునూరులో ఉన్న పోడు భూముల సమస్యలను పరిష్కరిస్తానని తెలిపారు. అదేవిధంగా పోలవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు నాకు తోడ్పాటు ఇవ్వాలని ప్రజలను కోరారు.
అందరికీ నమస్కారం. నేను మీ పుట్టా మహేష్ కుమార్, ఎన్డీఏ కూటమి టీడీపీ పార్టీ తరపున నేను ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిని. ఇవాళ పోలవరం కాన్స్టిట్యున్సీలో కుక్కనూరు మండలం ఈ పొడి భూములు గురించి చాలాసార్లు ఈ 2014 నుంచి మన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అందరికి కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ గవర్నమెంట్ వచ్చినాక పట్టాలు ఇవ్వలేదు. మేము వచ్చిన తక్షణమే మీ పట్టాలన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అలాగే ఇవాళ R&R package ఉంది. R&R package ఈసారి ఎట్టు పరిస్థితిలో పోరాడి, సెంట్రల్ గవర్నమెంట్తో పోరాడి అయినా కానీ ఈసారి R&R package అన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. అలాగే ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లైనా డ్రైనేజ్లైనా ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము వచ్చిన దశ కంప్లీట్ చేస్తాం. మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఏ పనులు చేయలేదు. మీరు అందరూ ఆలోచించండి. ఈసారి ఎట్టు పరిస్థితిలో మన పోలవరంని అభివృద్ధి చేసుకోవాలి. పోలవరంని మన రోడ్లైనా కానివ్వండి, అలాగే డ్రైనేజ్ సిస్టమ్ అయినా కానివ్వండి, ఎంతో వెనుకబడిన ప్రాంతం ఇది. ఈ పోలవరంని మన అభివృద్ధి కార్యక్రమంలో చేసేదానికి నేను కూడా భాగస్వామ్యం అవుతానని మీ అందరికీ తెలుపుకుంటూ, ఈసారి నన్ను ఆశీర్వదించమని మీ అందరినీ కోరుకుంటూ, నేను మీ పుట్టా మహేష్ కుమార్.